హాయ్ అందరికీ, welcome to Surya kitchen. నేను మీ సూర్య. నేను ఈరోజు బ్రెడ్ కస్టర్డ్ ఎలా చేయాలో చేసి చూపించేస్తున్నాను. చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రెండు బ్రెడ్లను తీసుకుని సైడ్లు తీసిన తర్వాత మనం బ్రెడ్ని చిన్న ముక్కలుగా, చూడండి నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ముగుడు పెట్టుకున్నాక కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆయిల్ వద్దు, ఎందుకంటే ఆయిల్ వాసన వస్తుంది మళ్ళీని. ఇలా వేసుకున్న తర్వాత బ్రెడ్ ముక్కలన్నింటిని వేసుకుని రెండు వైపులా కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నాక పావు లీటర్ పాలు వేసుకుని బాగా మరిగినాక అరకప్పు పంచదార వేసుకోండి. అది కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకోండి. నేను అంటే నేను ఒక్క స్పూన్ వేయడమే చూపించాను, కానీ రెండు స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కానీ పాలు కానీ ఈ రెండిట్లో ఏది వేసుకున్నా ఏది వేసుకున్నా పర్వాలేదు. బాగా కలుపుకుని ఉండలు లేకుండా చూడండి, మనం ఇలా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఉంటుంది అప్పుడు. చూడండి ఇలా చిక్కగా అయింది కదా, చిక్కగా అయ్యే వరకు ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్ తీసుకుని దాంట్లో ముందుగా బ్రెడ్ ముక్కలు వేసి దానిపైన కస్టర్డ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం బాదం, పిస్తా ఇవన్నీ వేసుకోవచ్చు. నేను కొంచెం బాదం వేస్తున్నాను. రెడీ అయిపోయింది మన బ్రెడ్ కస్టడీ.